హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం. అంతా ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. ఇంటి పని అయితే కనుక సెంటరింగ్ పెడుతున్నారు. ఇప్పుడే లేచాను. లేచి పైపు అక్కడ కొద్దిగా బళ్ళు అయితే తొక్కి బొక్కలు పడితే దానికి కొద్దిగా ప్లాస్టర్ వేసుకున్నాను. ప్లాస్టర్ కోసం చాలాసేపు ఎత్తికి ఇంట్లో దొరకలేదు. సగం టైం అక్కడే వేస్ట్. కొట్టుకెళ్ళి అది కొనుక్కొచ్చి పాలపేట తెచ్చుకొని ఆ బొక్కలు పడ్డ చోటల్లో అతుకులు వేసుకుని ఇక వాటరింగ్ మొదలుపెట్టాను. ఈరోజు కొద్దిగా పెందలాడు స్టార్ట్ చేశాను. ఐదు ఐదింటికే స్టార్ట్ చేశాను. ఇదంతా చేసుకునేసరికి ఐదున్నర పావుతక్కువ ఆరు అయ్యి ఉంటుంది. ఏంలా వాళ్ళు వచ్చేంత వరకు వాటరింగ్ చేసాను అనుకో, వాళ్ళు వచ్చిన తర్వాత ఇంక చేయటం ఉండదు, ఆపేయాలి. సో అందుకని చెప్పేసి పొద్దున్నే స్టార్ట్ చేసా. మామూలుగా అయితే నాలుగింటికే స్టార్ట్ చేద్దాం అనుకున్నా కానీ ఏంటో మెలకు రాలేదు. డైలీ ఐదింటికే వస్తుంది, ఒకసారి నాలుగున్నరకు వస్తుంది. అది వాటరింగ్ చేసేయాలి ఈరోజు ఫుల్గా. చుట్టూ మంచేనండి, కొండ కనబడుతుంది చూసారుగా, మన వెనకమాల కొండ ఉండేది. అను వెళ్ళి
అమ్మని అవునే మొత్తం మూసిపోయింది.
అను వెళ్ళి చాయ్ పెట్టుకొని వచ్చింది చూడరా.
మాకెప్పుడు పొద్దు పొద్దున్నే డ్యూటీలు ఉంటాయి.
మరి మేమేం చేస్తున్నాం?
మీకులాగా మీకులాగా మేము బేవస్ కాదు.
బేవర్స్ ఎవరు బేవర్స్? ఫ్రెండ్స్ ఇదిగో నన్ను బేవర్స్ అని తిట్టండి ఫ్రెండ్స్ మీరు ఇప్పుడు తగులుకోండి.
చంప పగులుతుంది. నేను పని చేయట్లే, పని చేయకుండా బెవర్స్ కదా.
ఇదిగోండి చుట్టూ మంచు, ఇదిగోండి చుట్టూ మంచు వచ్చేసింది.
ఎన్నిసార్లు చెప్తారా నీ చుట్టు చుట్టూ చుట్టి వచ్చా పొద్దున్నే మొదలెట్టారు.
సరిగా ఈ మంచులో వేడి వేడి గట్టి సెంటర్ ఫ్రెష్ నోటిని రవరవలాడిస్తుంది.
లడవ
బా చెరుకు రసం, ఇంత ఇంత పొద్దున్నే చెరుకు రసం తాగితే ఆరోగ్యానికి ఎంత మంచిదో మంతెన సత్యనారాయణ గారు ఎప్పుడో నా చిన్నప్పుడే చెప్పారు.
చంప పగులుతుంది.
ఉత్నం విశేష షకీల ఉదరం వాయు ట్రబులేనా, మధ్యలో షకీల ఎందుకు వచ్చింది? ఉత్నం ఉత్నం ఉదరే మర్చిపోయాలేండి. ఉత్నం
అన్వేషణ అన్నకి జై, అన్వేషణ అన్నకి జై.
ఉదరేష షకీల ఉదరం వాయు ట్రబులైనా చిత్తం వాతం తపో.
చం
సర్లే ఫ్రెండ్స్, ఎందుకు పొద్దు పొద్దున్నే. మన వాటరింగ్ పూర్తి అవ్వలేదండి, ఇంకా వర్కర్స్ అప్పుడే వచ్చేసారనమాట ఇంత పొద్దున్నే.
చెప్పు అడితిలో కూర్చున్నాడు. అడితిలో కూర్చున్నప్పుడు డబ్బులు ఇచ్చాము.
ఇంకోండి స్టార్ట్ చేశారు అప్పుడే.
ఇది ఒక రంగు పెయింట్ ముక్క వేయండి. రంగులో పెయింట్ ముక్క ఉంటే.
వరంగల్ పేడు.
కానీ అబ్బాయి
ఇక దీనికి హైట్ అది అడ్జస్ట్మెంట్లే ఉండవా? వచ్చేసిద్దా? హైట్ కింద దిగిద్ది ఇలా ఉండదు, వచ్చేసిద్దా?
లేపాబాయ్
ఇదిగోండి ఇక్కడ ఇలా బెజ్జాలు ఉన్నాయి వీటికి. ఆ బెజ్జాల నుంచి మేకులు కొడుతున్నారు. దిగానండి వీటి మీద
మనమే కొందా ఆ రోజు
సురేష్ గారిని కొట్టిన సురేష్ గారు నన్ను ఎందుకు కొడతారు, ఎగిరి ఎగిరి కాలుతుంది నేను అన్నాయి.
దిగచ్చంట, నడవచ్చంట, ఏం కాదంట, మోస్తాయి అంట. రేగులు ఇబ్బంది ఏం లేదు, నీ బరువు ఆపబోతే కంకర బరువు అలా ఆపిద్ది, ఏముండదు నడవచ్చు అన్న అంటే నడు.
తీసేద్దామా?
నువ్వు చెప్పినా కానీ నాకు భయంగానే ఉందన్న.
లేపురాపాయ్. అరే పాలుగా
గంటకి అయిపోతే ఇక వేరే పనే ఉండదు ఇంక మీకు, ఇంటికేనా? డైలీ కూలియా? ఓకే ఫ్రెండ్స్, ఇదిగో స్టార్ట్ చేసి ఆరింటికో ఆరున్నర స్టార్ట్ చేసి ఉంటారేమో. ఇదొక బాక్సు బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్, ఇదొక బాక్స్. ఇప్పుడు ఇక్కడ ఈ మెట్ల ఎండ దగ్గర నుంచి అక్కడికి వేస్తారనమాట. ఎటు రెండు గంటలు కంప్లీట్ చేశారు ఇక్కడ వరకు. ఒంటి గంట కల్లా అయిపోయిద్ది అంట కూడా, అయిపోయి వెళ్ళిపోవడం కూడా జరిగిపోద్ది అంట.
ఏదైనా చేసుకొని సూర్య సైడ్లు కొట్టుకుంటా నేను.
అది అంత స్పీడ్గా ఉన్నారు చూడండి అసలు. అంటే మన దొరికిన వాళ్ళంతా సూపర్ ఫాస్ట్లే. నిజంగా నాగుల మీరా మేస్త్రి ఉన్నాడు కదా, ఈయన తెచ్చుకునే వర్కర్లు అందరూ, ఈయన దగ్గర ఉండే వర్కర్లంతా ఫుల్లీ ఎక్స్పీరియన్స్డ్, సూపర్ ఫాస్ట్. ఎవరు అది రాదు ఇది రాదు, అది చేయను ఇది చేయను, ఇలా లేట్ చేయటాలు ఏమీ లేవండి. నెంబర్ వన్ మేస్త్రి.
చక్కగా ఏదన్నా ఉంటే కనుక మీరు కట్టించుకోవాల్సింది. నేను తర్వాత తర్వాత మన ఇల్లు ఆ వర్క్ చూసి నేను నెంబర్లు అవి పెడతాను, శుభ్రంగా కాంటాక్ట్ అవ్వండి. నేను చాలా చోట్ల కట్టేటప్పుడు చూసా కానీ ఇలా ఉండదు, ఇంత త్వరగా లేపటాలు, అంటే డైలీ ష పనికి రావటాలు, ఒక పద్ధతిగా ఒక నీట్గా శుభ్రంగా చేయటం నేను ఇప్పటిదాకా చూడలే. ఎన్ని బిల్డింగ్లు కట్టేటప్పుడు చూసా. మీరు చూసే ఉంటారుగా, ఎక్కడికి వెళ్ళినా కానీ అబ్బా అందరు ఇల్లు కట్టేస్తున్నారు, నేను ఎప్పుడు కడతాను, నేను ఎప్పుడు కడతాను, నేను ఎప్పుడు కడతాను అని. మొత్తానికి నేను కూడా కట్టేస్తున్నా ఇల్లు. వాళ్ళు చూసినప్పుడు అలా లేవు, ఒకళ్ళు వచ్చి ఒకళ్ళకి రాక, వచ్చిన వాళ్ళు ఆడుకుంటూ స్థాయిగా ఈ ఇల్లు కట్టేటప్పుడు చూశాను కొంతమందిని. అలాగేమీ లేదు, పనులు ఆపటాలు, సోది పెట్టడాలు ఏమీ లేవు. చక్కగా పనులు చేయటం, స్పీడ్గా ఇంకా నీట్గా క్వాలిటీగా చేయటం బాగా నచ్చింది నాకు. నా ఇంటి పని బాగా జరుగుతుంది.
బాలు రేపరి అమ్మ.
సరిపోద్దిలే.
నాది
మీద చక్క
అన్న చక్కేనా? రేపు టేస్కర్ లాతే.
చూడండి ఎంత డేంజర్ అది. కింద వాళ్ళు చెక్కలు పెడితే నడుచుకుంటూ వెళ్తున్నాడు. అమ్మో,
వస్తున్నా లేదురా పండు.
కింద అయ్యి పట్టుకున్నారు వాళ్ళు అంతే, కేవలం దాని మీద నిలబడ్డాడు ఆయన.
ఏడో ఇంటికాడ మామూలు వస్తాను అంటున్నాడు ఏంటి? ఫోన్ చేసి నేర్చున్నాను మామూలుగా వస్తాను అంటున్నాడా?
టిఫిన్కి వెళ్తున్నారండి వాళ్ళు. ఇదిగోండి పై వరకు కంప్లీట్ చేశారు, ఇది వేస్తున్నారు, తర్వాత ఇది వేయాలి. టిఫిన్కి వెళ్ళి వస్తామని చెప్పేసి వెళ్తున్నారు. ఇప్పుడు దిగారు. ఇందాక టీ ఇచ్చాము, టీ తాగేశారు. ఇప్పుడు టిఫిన్కి వెళ్తామని చెప్పి వెళ్తున్నారు. అయిపోయిందండి. ఇదిగో సైడ్ లాగుతున్నారు, అన్న టేప్ వేస్తున్నాడు, కాంక్రీట్ టేప్ అంట. దేనికన్నా ఈ టేపు అనా? దేనికి ఈ టేపు?
జాయింట్లు కనిపించుకోకుండా
కనిపించకుండానా లేకపోతే సిమెంట్ కిందకి వెళ్ళిద్దానా?
సిమెంట్ కోకి వెళ్ళకూడదండి.
వెళ్ళదా? ఆహా, ఆగిద్దన్నా ఇది.
ఆగి
ఇదిగోండి ఈ టేప్ వేయటం వల్ల ఈ గ్యాప్లు ఉంటాయి కదా, ఇట్లోంచి సిమెంట్ కిందకి వెళ్ళకుండా ఉంటుందంట. రేపు స్లాబ్ వేసి అలా మొత్తం వేస్తారా?
జాయింట్ జాయింట్ ప్రతి జాయింట్
చెక్కలు వాటికి కూడా ఇలాగే వేస్తారా?
ఏమంటే చెక్కలు అయ్యారు పేడ పెడతాను.
ఏ పేడ పెడతారు కదా. ఇది వచ్చాక సులభం అయిపోయింది, ఇది వచ్చాక సులభం అయిపోయింది.
ఏమండి? అవును
అదైతే ఫుల్ చాకరీ ఉంటుంది.
అవును
ఆ పేడ తెచ్చుకొని అది కలుపుకొని వామ్మో.
పేడ పెట్టాను.
ఒకప్పుడు అదేగా, ఇప్పుడంతా మారిపోయింది.
అవును.
అయిపోయిందండి మధ్యాహ్నం కల్లా. ఇంకో రెండు గంటలు అన్నా, రెండు గంటలు అయిపోద్దా? అయిపోయిందండి మధ్యాహ్నం కల్లా పని కూడా. అన్న ఇటు కూడా వచ్చింది కదా, ఇటు కూడా పెట్టాలిగా.
పెట్టా, అది సైడ్ కొడుతున్నారు.
ఏంటిది గురు ఇది?
ఆయిల్ అన్న, మడ్డి ఆయిల్.
మడ్డాయిలా? దేనికి సిమెంట్ దీనికి అంటుకోకుండా,
అంటుకోకుండా, బోర్డు పాడవకుండా
బోర్డు పాడవకుండా, రేపు తర్వాత తీసేటప్పుడు కూడా ఫ్రీగా రావడానికి.
ఫ్రీగా వస్తుంది.
ఓకే, మొత్తం రాసావు అదంతా. ఇదిగోండి చూసారుగా, ఇదంతా మడ్డి ఆయిల్. అంటే వాడేసిన ఆయిల్ పాడైపోద్ది అనమాట. వాడగా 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 బాగా ఇదైపోద్ది. మన నూనె ఎలా పాడైపోద్ది వాడి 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 అలాగ అయిపోయిన బండి ఆయిల్ ఉంటే అది తీసుకొచ్చి ఇట్లా పోస్తారు. ఎందుకంటే దీని మీద సిమెంట్ వేస్తారు కదా, ఆ సిమెంట్ దీనికి అంటుకోకుండా, ఈ బోర్డులు పాడవకుండా, వాటరింగ్ చేస్తాం కదా తుప్పులు పట్టకుండా, అంతేగా.
అంతే.
చూసా అంత ఇన్ఫర్మేషన్ చెప్పేస్తున్నాను వీళ్ళకి నేను. సో అలా పనికొచ్చేటట్టుగా బోర్డులు ఇలా సెట్ చేస్తున్నారు అనమాట మొత్తం. ఇంకా మేస్త్రి గారు కూడా వచ్చారు. అన్న నేను కలవరిస్తున్నారన్న మా వాళ్ళు. హాయ్ చెప్పు ఒకసారి. అందరు అడుగుతున్నారు కండి, ఈయనే మేస్త్రి. మీరు ఎక్కడికంటే అక్కడికి వచ్చి చేస్తారు. కాకపోతే ముందు మనకు నమ్మకం కలగాలిగా ఈయన పని మీద, మీకు నమ్మకం కలగాలిగా. ఇది కొద్ది కంప్లీట్ అయిన తర్వాత నెంబర్లు పెడతాను, అందరు అడుగుతున్నారు అది.
पे फोन करता हूँ लोग। वो नंबर को फोन काम करता नहीं, वो खाली फोन पे नंबर ये नंबर बोलो बोलो।
ఇదిగోండి రేపు స్లాబ్ కోసం సిమెంట్ తీసుకొచ్చారు. సిమెంట్ అని అది అక్కడ ఐరన్ ఉంది. ఇదిగోండి అయిపోవచ్చింది. ఒకడు అయిపోయాడు, అదేమో సెట్ అవ్వట్లేదు, పాపం ఇబ్బంది పడుతున్నాడు అన్న కింద మీద పడి.
అవునా ఇరవై.
ఉందా ఫోన్పే నెంబరు? రెండు వందల చిల్లర ఉన్నాయా మీ దగ్గర?